పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని భక్తులు ఘనంగా నిర్వహించారు. కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి పెద్ద ఎత్తున ఆర్యవైశ్యులు అమ్మవారి ఆలయానికి తరలివచ్చారు.
102 ఆర్యవైశ్య గోత్రికులు 102 హోమగుండాలను ఏర్పాటు చేసి హోమాలు నిర్వహించారు. అమ్మవారి ఉత్సవ విగ్రహాలకు పంచామృతాలతో అభిషేకాలు, కలశ పూజ నిర్వహించారు. దీంతో శ్రీ నగరేశ్వర మహిషాసుర మర్దిని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జై వాసవి జై జై వాసవి అంటూ భక్తులు నినాదాలు చేశారు. దీంతో ఆలయం ప్రాంగణం వాసవి మాత నామస్మరణతో మార్మోగింది. తొలుత 102 మంది కన్యకలు కలశాలతో ఊరేగింపు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి ఏర్పాట్లు చేశారు.
పాప నివారణ పాదయుతే
జయ జయ హే మధుసూదన కామిని.
ఓం ఐం శ్రీ గజలక్ష్మీదేవ్యే నమః స్వాహా. కనకధరా స్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపురే.
జయ జయ హే మధుసూదన
పరమ పావనే. ఇప్పుడు అమ్మవారి హోమం, దీక్షాధారణ హోమం 108 సార్లు అమ్మవారి విశ్వతోముఖః ప్రాంగుభాగ్నే అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్తయపయాభిర్గృహాణ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. శోభకేన వాంగా ప్రదక్షిణమగ్రం అలంకృత్య అక్షతలు తీసుకుని 8 దిక్కుల్లోనూ వేయండి. ఓం అగ్నయే
ప్రసేద ప్రసేద శ్రీం హ్రీం ఐం ఓం.
అయి ఖగవాహిని మోహిని చక్రిణి
హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసేద ప్రసేద శ్రీ
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణదా.